జాతీయ ఆర్ ఏం పీ పి ఎం పి సంఘాల సమైక్య అధ్యక్షుడు కొండిశెట్టి సురేష్ బాబు, విజయవాడ. గత ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి నాయకులకు మాటలు నమ్మి గ్రామీణ వైద్యులు సమస్యలు పరిష్కరిస్తానన్న మాట మీద ప్రతి గ్రామీణ వైద్యులు కూటమి నాయకులకు, కూటమి నాయకుల గెలుపుకు, కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణంగా పనిచేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి గ్రామీణ వైద్యులు కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడినాటి నుండి నేటి వరకు కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం గ్రామీణ వైద్యులకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం దురదృష్టకరం. గ్రామీణ వైద్యుల సమస్యలు కనీసం క్యాబినెట్లో కానీ అసెంబ్లీలో కానీ కనీసం గ్రామీణ వైద్యుల ఊసు కూడా తీయకపోవడం చాలా బాధాకరం. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి గ్రామీణ వైద్యులందరూ కొందరు పార్టీల్లో చేరి అలాగే కొందరు బయట నుంచి మద్దతు తెలపడం జరిగింది. ప్రజలను కూడా చైతన్యవంతులు చేస్తూ కూటమి ప్రభుత్వం గెలవడానికి కారకులుగా నిలిచారు. అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న ఈ తరుణంలో ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రివర్యులు కానీ కనీసం గ్రామీణ వైద్యుల సమస్యలు ప్రశ్నించకపోవడం చాలా బాధాకరం. మేము వాళ్ళందరినీ కోరుకునేది ఒకటే, కూటమి ప్రభుత్వ నాయకులను, మంత్రివర్యులను, అలాగే ఎమ్మెల్సీలను, తదితర అధికారులను కానీ నాయకులు కానీ అసెంబ్లీ సమావేశాల్లో గ్రామీణ వైద్యుల సమస్యలు శాశ్వత పరిష్కారానికి కృషి చేయవలసిందిగా వాళ్ళందరినీ మేము విరమించుకుంటున్నాము. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ ఆర్ ఏం పీ పి ఎం పి సంఘాల సమైక్య ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఐకమత్యంగా పనిచేయడం కోసం గ్రామీణ వైద్యులందరినీ కలుపుకుంటూ అలాగే ఇతర సంఘాల నాయకులను కూడా కలుపుకుంటూ వెళ్ళటం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఐకమత్యంగా కలిసి పనిచేయడానికి అన్ని సంఘాల నాయకులు రావాల్సిందిగా కోరుకుంటూ అసెంబ్లీ సమావేశాల్లో గ్రామీణ వైద్యుల సమస్యలు కనీసం పరిష్కారానికైనా ప్రశ్నించవలసిందిగా అటు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు కానీ, లోకేష్ గారు కానీ కనీసం మా సమస్యని అసెంబ్లీలో చర్చించి ఈసారి అసెంబ్లీ సెషన్స్ అయ్యేలోపు మా సమస్యకి ఒక పరిష్కారం చూపవలసిందిగా కోరుకుంటూ మేము ఐకమత్యంగా అన్ని సంఘాలతో కలిసి పనిచేస్తున్నాము. అలాగే ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలుగా ఉంటున్నాము. మా ఇందు దయ ఉంచి కూటమి నాయకులు, ప్రభుత్వం అసెంబ్లీలో మా సమస్యల పరిష్కారానికి కృషి.